గీతాంజలి మృతి బాధాకరమని తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవినాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవినాయుడు మీడియాతో మాట్లాడుతూ జగన్ను దించడం ప్రజల కల అని, ఎన్నికల నోటిఫికేషన్ కోసం రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారని అన్నారు. ఎన్నికల కమిషన్ స్పందించి జగన్ ఫ్లెక్సీలను వెంటనే తొలగించాలన్నారు. చావులను రాజకీయాలకు వాడుకోవడం బాధాకరమని విమర్శించారు. గీతాంజలి మృతిపై పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ జరపాలని డిమాండ్ చేశారు.
ఇంటి పట్ట కానీ మాట్లాడింది అమ్మఒడి. సరే, ఏం మాట్లాడిందో పక్కన పెడదాం. మాట్లాడించుకున్నారు. సజ్జల భార్గవ్ రెడ్డి దీని అంతా మొత్తం వెనక నుంచి నడిపాడు. ఆమెతో వాయిస్ ఇప్పించాడు, వీడియో రికార్డ్ చేశారు. రికార్డ్ చేసిన వీడియో ఎన్ని వాళ్ళ అఫీషియల్ పేజ్లో పోస్ట్ చేసింది ఎప్పుడు? 8వ తారీఖు పోస్ట్ చేస్తే దాని మీద ఆమె ఇన్సిడెంట్ జరిగింది ఎప్పుడు? 7వ తారీఖు ఇన్సిడెంట్ జరిగింది డాక్టర్స్ సంబంధించి. దాని మీద తెలుగుదేశం పార్టీ స్పందించింది మార్చి 10వ తారీఖు. తెలుగుదేశం వీళ్ళు చెప్పుకుంటున్న సో కాల్డ్ ఎవరైతే మా సోషల్ మీడియా అని చెప్తున్నారో స్పందించింది 10వ తారీఖు. స్పందించింది 10వ తారీఖు అయితే వాళ్ళ యొక్క సంబంధించి డాక్టర్ రిపోర్ట్ ఏదైతే ఉందో